మీ సీజన్ తర్వాత 'బిగ్ బాస్'లో బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు ఇన్ని సీజన్స్‌లో?
శివాజీ గారు
హ్మ్.
చాలా నచ్చారు.
హ్మ్. ఇంకా?
పల్లవి ప్రశాంత్,
హ్మ్.
అంతే, వాళ్ళిద్దరే నచ్చారు.
సీజన్ సెవెన్ కాకుండా మొత్తం ఓవరాల్ అన్ని సీజన్స్‌లో కలిపి.
వాళ్ళే నచ్చారు. గీతక్క, గీతక్క మా సీజన్లో అయితే గీతక్క ఇష్టం నాకు, ఎందుకంటే బ్యాలెన్స్డ్గా మాట్లాడుతుంది, ఎక్స్పెక్ట్ చేయదు.
హ్మ్.
అంటే వీళ్ళతో మాట్లాడితే ఏంటి, వీళ్ళతో మాట్లాడకపోతే ఏంటి, వీళ్ళతో మాట్లాడితే ఓటింగ్స్ పడతాయి, ఇలాంటివి ఏమి ఉండదు. She balanced. నన్ను కూడా బాగా ప్యాంపరింగ్ చేసిందంటే గీతక్క.
హ్మ్.
సో గీతక్క ఇష్టం.
హ్మ్. హ్మ్. సో, మాకు మీ సీజన్ నుంచి ఆ నూతన్ నాయుడు గాని, బాబు గోగినేని గాని వీళ్ళెవరు కనిపించట్లేదు ఎందుకు?
బే
<chuckles>
ఏం చెప్పాలి, ఒకటి తర్వాత జైలుకి పోయాడు, ఒకటి ఇండియా వదిలేసిపోయాడు.
హ్మ్.
అసలు ఆ రెండు గురించి నేను ఇప్పటికీ మాట్లాడుకుంటాను.
ఎవరు జైలుకెళ్లారు? ఎవరు ఇండియాకి వదిలేసెళ్లారు?
నూతన్ నాయుడు తర్వాత జైలుకి వెళ్ళాడు, తర్వాత ఆయన ఇండియా వదిలేసి వెళ్ళిపోయాడు ఆస్ట్రేలియాకి.
హ్మ్.
ఇక వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకోవద్దు, అసలు వేస్ట్ టాపిక్ అది, మనకు తెలీదు.
హ్మ్. ఏమైపోయారు కనిపించట్లేదని? హ్మ్.
నేను ఏమన్నా ఆయన పియేనా డేట్లు చూసి చెప్పడానికి, ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనడానికి. సరే, అసలు నేను నా నా కెరియర్లో ఒక చెప్పానుగా, ఒక ఈవెంట్ ఒక షో కోసం దిగజారిపోయిన పర్సన్స్ అంటే వాళ్ళిద్దరే.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు నేను మీరు అనొచ్చు నువ్వు అగ్రెసివ్ కదా, నువ్వు అది కదా ఇది కదా, ఓకే then fine. నాకు నిజంగా బుద్ధి లేదురా భయ్, ఆయనకు ఉందిగా. సరే నువ్వు అన్నట్టు నాకు బుద్ధే లేదు, నేనే ఒప్పుకుంటా.
హ్మ్.
నాకు ఈగో, నాకు కొవ్వు, నాకు ఇంకేదో ఏదో నేనే అనుకుంటా. వాళ్ళకు ఉంది కదా మరి,
ఆయన ఇంకా డబుల్ ఉంది కదా! <chuckles> హ్మ్.
ఉన్నప్పటికీ అంతే. అలాంటప్పుడు పక్కన నన్ను ఒక్కదాన్ని బ్లేమ్ చేయకూడదు, అందరినీ బ్లేమ్ చేయాలి.
హ్మ్. సో, లైఫ్‌లో what is the most happiest moment? ఆహ్, ఏది బా రిగ్రెట్ అయ్యే మూమెంట్?
రిగ్రెట్ అయ్యింది బిగ్ బాస్కి వెళ్ళడం.
ఇందాకడే కదా! దానివల్ల నేను తెలుసా జనాలకి, దానివల్ల కొంచెం హ్మ్.
ఇప్పుడు నువ్వు అది నేను నీ గురించి చెప్తున్నా, నా గురించి నా మనసులో ఏదనుకుంటుంది నేను అదే అన్న.
హ్మ్.
వెళ్ళకపోయి ఉంటే మేబీ సంజన ఇంకా మంచిదానిలాగా మోడలింగ్ చేస్తూ బుద్ధిమంతురాలాగా ఇంకా బాగుండేదేమో కదా.
మోడలింగ్ చేసుకుంటూ. హ్మ్. హ్మ్.
సో జనాలు కొత్తగా కనిపించేదేమో, అంత నెగిటివ్గా కనిపించి ఫైర్ బ్రాండ్ అనే పేరు తెచ్చుకోకుండా ఉండేదేమో.
హ్మ్.
సో అదొకటి. హ్యాపీనింగ్ మూమెంట్స్ అంటే చాలా ఉన్నాయి. సినిమా తీయడం కానీ చాలా ఉన్నాయి. ఎవ్రీ మూమెంట్ నేను మా డాడీ కారు కొనడం కానీ చాలా అన్నీ నాకు everything is happening moments.
హ్మ్. So, అందరిని నమ్మడం నీ స్ట్రెంగ్త్, మోసపోవడం వీక్‌నెస్. ఏంటి? నాకదే అర్థం కాలేదు.
అంటే నమ్మకం లేకపోతే ఇప్పుడు నువ్వు పిలిచావు, నమ్మకం లేకపోతే ఇప్పుడు ఎందుకు వస్తావు ఇక్కడికి?
హ్మ్.
అంటే నువ్వు అఫీషియల్గా పిలిచావు అది వేరే విషయం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ రేపు సంజు నాకు ఏదో సమ్ ప్రాబ్లం ఉంది వస్తావా అంటే నువ్వు నాకు తెలుసు కదా, నా ఫ్రెండ్ కదా, రాకుండా ఉండను కదా.
హ్మ్.
సో అది నమ్మకమే కదా, అంటే నా ఫ్రెండ్ అని నమ్మకమే కదా.
హ్మ్. హ్మ్. ఇందులో వీక్‌నెస్ ఏంటి?
ఆడ ఆ నమ్మకం వాడుకున్న తర్వాత నన్ను మోసం చేస్తాడు, అది వీక్నెస్.
ఆహా! ఓకే.
నాకు అర్థమవుతుందా? పదివేలు డబ్బులు అడిగావబ్బా, ఇచ్చా, ఇచ్చినప్పటి వరకు వరకు నేను దేవతే.
హ్మ్. హ్మ్.
డబ్బులు రిటర్న్ అడుగుతావు చూసావా, అప్పుడు క్యారెక్టర్లు వస్తాయి, నీ అమ్మ నువ్వు ఇదే, నువ్వు ఇలాంటి దానివే, నువ్వు నన్ను డబ్బులు అడుగుతావా, అలాంటివి వస్తాయి.
హ్మ్.
దానివల్ల సో
బా ఎక్స్‌పీరియన్స్ అయినట్టు ఉంది.
చాలా డబ్బులు ఇచ్చి నీకు తెలీదు.
మనీ మ్యాటర్స్. హ్మ్.
ఒకప్పుడు నేను బ్లడ్ డొనేషన్ కానీ చాలా అన్నీ తెలుసు, చాలా చేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
కోవిడ్ రావడానికి కూడా కారణం ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్కి ఫుడ్ ఫుడ్ పెట్టడం వల్ల నాకు కోవిడ్ వచ్చింది, తెలుసా విషయం? సెవెన్ డేస్ నేను హాస్పిటల్లో పోరాడాను. మంచికే వెళ్ళా కానీ అది నాకు చెడు వచ్చింది.
హ్మ్.
అలాగే ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ నా నా డ్రైవర్ కింద పనిచేసేవాడు, అక్క అక్క ఇల్లు కట్టుకున్నాను అక్క, ఇది స్లాబ్ వేస్తే నాకు రేపు పొద్దున లోన్ శాంక్షన్ అయిపోతే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వస్తే రాగానే ఇచ్చేస్తా అక్క అన్నాడు. సరే తీసుకురా. త్రీ ఇయర్స్ అయిపోయింది, వాడు ఇల్లు కట్టుకున్నాడు, దానికి ఏసీ కూడా పెట్టించాడు.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు రాలేదు.
హ్మ్.
అడిగితే అసలు నువ్వు నాకు ఇచ్చావని గ్యారంటీ ఏంటి అన్నాడు. నోట్లు లేవు కదా.
హ్మ్.
తర్వాత ఇలాగే నేను, నాకు అన్నయ్యలు లేరు, రాఖీ కట్టానని ఒక రీజన్కి యూకే వెళ్తానంటే ఒకడికి ఎయిట్ ల్యాక్స్ ఇచ్చా, సెటిల్ అవుతానంటే. నోట్లు లేవుగా, నాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తా, లేకపోతే లేదు. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి అదే జరుగుతున్నాయి. సో ఇలాంటివన్నీ నేను వాళ్ళ కెరీర్ సెట్ అవుతుందని ఇచ్చిన దానికి కూడా రివర్సే నా గురించి బ్లేమ్ చేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్తో నేను అసలు మనుషులు నమ్మడం మానేసా. అరే బాబు ఎందుకు వచ్చిన గోలరా అని. అందుకే చెప్తున్నా కదా,
మనుషులతో బయటికెళ్ళడం మానేసింది. మనుషులు నమ్మడం మానేసింది.
అసలు మనిషి నీకు ఎప్పుడు అదే చెప్తున్నా కదా, పార్టీలో చూసావు కదా ఒక్కదాని ఒక్క టేబుల్లో ఎందుకు ఉంటుంది తెలుసా, కెలిగితే ఎందుకు వచ్చిన గోలరా బాబు.
సో, మీకు కూడా ఏమైనా డబ్బులు కావాలంటే ఆమె ఇన్‌స్టాగ్రామ్ అట్లా మెసేజ్ పెడితే నోట్స్, ప్రామిసరీ నోట్స్ ఏం లేకుండా డబ్బులు ఇస్తదంట.
ఆ తర్వాత నేను అడుక్కు తింటా.
<chuckles> హ్మ్.
సార్
సో, ఆహ్, ఫైనల్‌గా ఆడియన్స్‌కి క్రైమ్ రీల్ ఎప్పుడొస్తుంది? ఎప్పుడు రాబోతుంది? సినిమాలో వాళ్ళు ఎక్సైట్ అయ్యే థింగ్స్ ఏమున్నాయి? ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఏంటో వాళ్ళకి చెప్పేస్తే మనం క్లోజ్ చేద్దాం.
యా క్రైమ్ రీల్ అనేది అందరికీ నచ్చే సబ్జెక్ట్, ఇప్పుడు యూత్కి బాగా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్, రీల్స్ చేసే వాళ్ళకి మరీ మరీ కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ ఇది. సోషల్ మీడియా ఎడిక్షన్ ఉన్న వాళ్ళందరికీ ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. ఒక మంచి మెసేజ్ ఉంటుంది ఫిలింలో. సూన్ మాది నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో రిలీజ్ అవుతుంది. సో డేట్ మేము త్వరలోనే కన్ఫర్మ్ చేస్తాం. సో అందరూ వచ్చి ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు సినిమాని. అంటే క్రైమ్ కదా, అది ఉంటుంది ఇది ఉంటుంది అంటే కొంచెం ఉంటుంది, బట్ కాకపోతే చూసేలానే ఉంటుంది. హ్యాపీగా వచ్చి చూడండి.
యెస్. ఒక అమ్మాయి బాగా కష్టపడి ఒక్కతే సినిమా తీసింది.
ఎస్.
అది రిలీజ్‌కి రెడీగా ఉంది. సో, మీరందరూ కూడా సినిమా చూసి నచ్చితే ఒక ఆహ్, ఆహ్, మౌత్ పబ్లిసిటీ స్ప్రెడ్ చేసి దాన్ని హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది సంజన గారితో ఒక స్మాల్ చిట్ చాట్. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం. Until then this is Dhanush Shravanam signing off.